ప్రాణేశ్వరి, నువ్వు ఇలా నేలపై పండి గల కారణం ఏమిటో నాకు సవిస్తారంగా వినిపించలేదు.
ఇప్పుడు అట్టి గట్లగా చెయ్యటగానే చల్లమంటారా నాకు?
చెలియానీకిలను కష్టమేల గలిగనే బామా,
తెలియని కష్టమేల కలిగనే బావా,
చెలియానీకిలను కష్టమేల గలిగనే బామా,
తెలియని కిలను కష్టమేల కలిగనే బావా,
ఆ మేల గలిగనే బామా,
మేల కలిగనే బావా,
కిలకిలయని నాతో నీవు పలుకవెందుకే బామా,
కిలకిలని నాతో నీవు పలుకవెందుకే బావా,
ఆ పలుకవెందుకే బామా,
పలుకవెందుకే బావా,
చెలియా నీకిలను కష్టమేల గలిగనే బామా.
తెలియని కిలను కష్టమేల కలిగనే బావా.
ప్రాణేశ్వరి, ఎప్పుడైనా నీవు నాతో నవ్వుతూ మాట్లాడుతుండదాను. ఇలా నేలపై అవర్ణహీనురాలువై పండి ఉండుట గల కారణం ఏమిటో నాకు సవిస్తారముగా వినవిచేయము.
ఓయ్యా, అలిగిన ముఖం అటు ఎక్కింది, అప్పాల కంచం ఇటు ఎక్కింది.
అందులకే నా తెలివి నేను అడుగుతున్నాను, ఇందుకు గల కారణం ఏమిటో తెలుపమని సవివరంగా నేను కోరుతున్నాను.
అలాగే నేను అప్పాల కంచమే నీ దిక్కు, అలిగిన ముఖం అటే.
శిరము బాధ కోర్వజల శీఘ్రముగా ఓ రాజా, శిరము బాధ కోర్వజల శీఘ్రముగా ఓ రాజా, ఆ శీఘ్రముగా ఓ రాజా, మరవగాను బాధ తీర్చు మానులెవ్వరో రాజా, ఆ మానులెవ్వరో రాజా. నాదా ప్రాణేశ్వర, నేను శిరంబార కోరదా లేకున్నా నాదా, నాతిలో సౌకర్యం నీకున్నారు కదా నాదా, నాతో నీకేం అవసరం అయ్యా?
చెప్పు సఖి. ఇరవుగాను ఏమి మందు ధరణి కలాదే బామా, ఇరవుగాను ఏమి మందు ధరణి కలాదే బామా, ఆ ధరణి కలాదే బామా,
ధరణి గలవే బామ.
మరువకాను నేను తెత్తు మగువలేవవే బామా.
మరువగాను నేను మరువలేవే బామ.
ప్రాణేశ్వరి, ఆ మగువలేవవే బామా.
మరువలేవే బామ.
చెలియా నీకిలను కష్టమేల గలిగనే బామా.
తెలియని కిరణు కష్టమేల కలిగనే బామ.
ఆహా ప్రాణేశ్వరి, నీ శిరము యొక్క బాధకు ఏమి ఔషధము కావాలనో నాకు సవిస్తారముగా తెలియజేయము. తక్షణమే ఆ ఔషధమును నీకు తెప్పించి ఇచ్చేది వాడు కోరుకోను.
నాది కోరిక తీర్చినట్టు నాదులెవ్వరో రాజా.
నాదు కోరిక తీర్చినట్లు నాదులెవ్వరు రాజా.
నాది కోరిక తీర్చినట్టు నాదులెవ్వరో రాజా.
నాదు కోరిక తీర్చినట్టి నాదులెవ్వరు రాజా.
ఆ నాదులెవ్వరో రాజా.
నాదులెవ్వరు రాజా.
నీతి తోడ సకులు నీకు నీకు ఉన్నారో రాజా.
నీకు తోడ సకులిద్దరు నీకు ఉన్నారు రాజా.
నీతి తోడ సకులు ఇంకా నీకు ఉన్నారో రాజా.
నీకు తోడ సకులిద్దరు నీకు ఉన్నారు రాజా.
ఆ నీకు ఉన్నారో రాజా.
నీకు ఉన్నారు రాజా.
ఆహా ప్రాణేశ్వరి, కోరినట్టి కోరిక తీర్చుకోమని లేవవే బామా.
కోరినట్టి కోరిక తీర్చుకోమని లేవే బామ.
కోరినట్టు కోరిక తీర్చుకోమని లేవవే బామా.
కోరినట్టి కోరిక తీర్చుకోమని లేవే బామ.
నిష్ఠూరపు మాటలిప్పుడు నీకు కలిగన బామా.
నిష్ఠూరపు మాటలిప్పుడు నీకు కలిగిన బామ.
ఆ నీకు కలిగన బామా.
నీకు కలిగిన బామ.
ప్రాణేశ్వరి, నీవు కోరినటువంటి కోరికలు నీకు నొసంగవాడను. కాబట్టి నీకు ఏమి కోరికలు కావాలో తక్షణమే కోరుకోను.
పెద్ద బాధ ఉన్నది అయ్యా, నాకు పెద్ద కష్టం ఉన్నది.
ఆ కష్టమేమిటో నేను తక్షణమే తీర్చని వాడను.
ఆ కష్టం పోవాలంటే నాకు తెలుసు, ఆ కష్టం పోవాలంటే
కాబట్టి కోరుకోను.
ధరణి శ్రీ కల్పగురి రాముని సాక్షిగా రాజా.
ధరణి శ్రీ కల్పపురి రాముని సాక్షిగా రాజా.
ధరణి శ్రీ కల్పగురి రాముని సాక్షిగా రాజా.
ధరణి శ్రీ కల్పపురి రాముని సాక్షిగా రాజా.
ఆ దామిని సాక్షిగా రాజా.
రాముని సాక్షిగా రాజా.
మరవకాను బాధ మానులెవ్వరో రాజా,
బాధ తీర్చు మానులెవ్వరో రాజా,
ఆ మానులెవ్వరో రాజా,
మానులెవ్వరో రాజా,
ఆ మానులెవ్వరో రాజా.
మానులెవ్వరో రాజా.
అవునా ప్రాణేశ్వరి, మరి ఎట్లా అయితే నీ యొక్క శిరము బాధ తగ్గుతుందో నాకు విన్నవించు ప్రాణేశ్వరి.
ఓయ్యా నాకెరికే ఈ పొల్లది శిరము బాధ పోవాలంటే ఈ ఊళ్ళే మన గంగులవారి ఇంటికన్నా వీళ్ళ దగ్గర గొర్రె మేకలు కలిసే కొనుకులు ఉంటాయి.
అవునా
4 కొనుకులు తెచ్చి ఎర్ర కాక తీసి 2 వాతలు పెడితే దెబ్బకే పోతుంది.
నాదా, నా కోరికలు జవాబు ఇనుము.
ప్రాణేశ్వరి?
నాదా, అలనాడు నాకు అభయమిచ్చిన మాట ఏల మర్చిదివయ్యా ఇప్పుడు నీవు. నాదా ప్రాణేశ్వర, ఇవుము రాజమ్ము విరవందకుంట భరతునికి ఇవ్వకుంటే లేదనము ఇవ్వననము.
ప్రాణేశ్వరి
రాములను పంపవయ్యా వరన్న వాశములకు. ఇట్టి వరములు నొసంగుము గట్టిగాను వట్టి మాట వలుకుతే నీ తల్లి ఒట్టు సుమ్మి. ఆ
శ్రీ రామచంద్ర మహారాజ్ కి
నాదా ప్రాణేశ్వర, ఒకటో వరం చెప్తే ఈ ప్రకారంగా ఎన్ను
తెలుపుము.
ఆ రాముడు వరణవాసం అప్పుడు ఒకటో వరం, రెండో వరం అనమంటివా? భరతుని పట్టాభిషేకం పట్టవాలి రెండో వరం.
ఆహా ప్రాణేశ్వరి, ఎంత నిష్ఠూరపు మాటలు నీ నోటి నుంచి పలుకుతావు. వలదు వలదు, అటువంటి మాటలు పలవవు మాకు తల్లి.
నువ్వు ఇస్తావా సత్తావా నాకు తెలియదు,
ఇస్తావా సత్తవా కంటే ఆ ఫస్ట్ ఒప్పందం
కానీ ఇక నీతో మాట్లాడడానికి నాకు తరం కాదు. నా తల్లిగారి లోగిళ్ళ బయటికి నేను వెళ్తాం.
ఆహా ప్రాణేశ్వరి, కన్న తల్లి కన్న వెంతయు నీవే, కన్న తల్లి కన్న వెంతయు నీవే, కంచును నిన్ను పూజించువాడు. 10 మంది తోడ, 10 మంది తోడ నెమ్మదిగా నుండున తండు, మించు భక్తిని వెలా ఇంచువాడు. తన తమ్ములందరినీ తమ చేత హితము దించుచూ మన్నించువాడు.
ముని పూజితుండై వినయ విధేయుడై, ముని పూజితుండై వినయ విధేయుడై, ఎంచలేని వశంబు గాంచువాడు. ఎట్టి శ్రీరామచంద్రుడి ప్రాణేశ్వరి, ఇట్టి శ్రీరామచంద్రుడి నట్టడివికి పంపి ఏ రీతి నేనింకా బ్రతుకువాడా? నారీ రీతి కోరికలను, నారీ రీతి కోరికలను కోరి నమ్మేడి పించుట గౌరవం ఆ ప్రాణేశ్వరి, తన కన్నతల్లి కన్నా ఎక్కువగా ప్రేమించుచున్న కుమారునిపై ఇంత కఠినము కలిగిన ఆహా దేవి, ఏమది? ఈ కోరికను నేను జీర్ణించుకోలేకపోతున్నాను దేవి.
ఇస్తావా?
నాదా ప్రాణేశ్వర, ఇతను కాదన్న మాట అయితే నీతోని నాకు మాట్లాడుతున్నందుకు తరం కాదు. నా లోగిళ్ళ బయటికి వెళ్ళిపోతున్న తల్లి
గంటే ఇస్తావా సత్తవా? ఒక్క రెండో ముక్కలుగా
ప్రాణేశ్వరి, నీ వనుమాటలు నాకు నా హృదయానికి చాలా బాధ కలిగిస్తున్నాయి. కానీ నీవు కోరినట్టుగానే నీ కుమారుండకు భరతునకు పట్టాభిషేకం కట్టేదను. శ్రీరామచంద్రుల వారిని అరణ్యవాసం పంపుతాను దేవి, నీ అలక మాను.
ఖచ్చితంగా రాయించి
ఇదిగో నీకు నేను మాట ఇస్తున్నా, అయోధ్యపురి పట్టణముగా దశరథ మహారాజుగా నీకు నేను మాట ఇస్తున్నాను సభా మందిరంలో.
సరే ప్రాణేశ్వర.
బాబా నీ కళ్ళు చల్లబడ్డాయా? అంత చేసింది మందార ముసలి ముందా దాన్ని దొరకబట్టి పోయినుండే శిఖ అత్తాను వాకోస్తాను.